మిత్రులారా, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబరు పదిహేడుని cpi ml newdemocracy party విద్రోహ దినంగా భావిస్తా ఉన్నది. ఇది విమోచన కాదు, విలీనము కాదు, విద్రోహం అని చెప్పేసి మా పార్టీ స్పష్టంగా ప్రకటిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆనాడు పదహారు జిల్లాలకు పరిమితమైనటువంటి నిజాం పాలన ఏదైతే ఉందో, ఈ నిజాం పాలనలో కమ్యూనిస్టుల ఆధ్వర్యంలో బ్రహ్మాండమైనటువంటి పోరాటాలు కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆనాడు మూడు వేల గ్రామాల్ని విముక్తి చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. పది లక్షల ఎకరాల భూముల్ని కమ్యూనిస్టుల ఆధ్వర్యంలో పంచుకున్నటువంటి చరిత్ర పోరాటం కమ్యూనిస్టు పార్టీది. అట్లాంటి పోరాటాన్ని నిజాం పాలకులు విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో ప్రజలందరూ తిరుగుబాటు చేసి నిజాం ప్రభుత్వం నడ్డి విరిచినటువంటి చరిత్ర ఆనాటిది. ఆనాడు నిజాం పాలకుల్ని వెళ్ళగొట్టేటువంటి పేరుతో నిజాం నెహ్రూ సైన్యాలు ఈ ప్రాంతంలోకి ప్రవేశించి వందలాది మంది, వేలాది మంది కమ్యూనిస్టు పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని తీవ్ర చిత్రహింసలకు గురి చేసి సుమారు నాలుగు వేల మందిని హత్య చేసినటువంటి పరిస్థితి ఆనాడు కొనసాగింది. నెహ్రూ సైన్యాలు రజాకారులకు వ్యతిరేకంగా ఈ ప్రాంతానికి ప్రవేశించినామని చెప్పి ఆచరణలో మాత్రం కమ్యూనిస్టులని ఊచకోత కోసినటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రాంతంలో కమ్యూనిస్టులు ఉండటానికి వీల్లేదని చెప్పేసి ఆనాడు వల్లభాయ్ పటేల్ కూడా బహిరంగంగా ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. కమ్యూనిస్టులు ఈ ప్రాంతంలో ఉంటే మరో చైనా, బర్మా లెక్క ఈ ప్రాంతాన్ని ఏర్పాటు చేసేటువంటి పరిస్థితి ఉంటదని చెప్పేసి ఆనాడు బహిరంగంగానే ప్రకటించి కమ్యూనిస్టులకు వ్యతిరేకంగా ఆనాడు సభలు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో భాగంగానే సుమారు నాలుగు వేల మంది కమ్యూనిస్టులని ఊచకోత కోసి ఈ ప్రాంతాన్ని ఆక్రమించుకున్నటువంటి పరిస్థితి ఏదైతుందో దాన్ని cpi ml newdemocracy తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉంది. ఆనాడు కమ్యూనిస్టుల ఆధ్వర్యంలో, విప్లవకారుల ఆధ్వర్యంలో విముక్తి చేసుకున్నటువంటి గ్రామాలని, ఆనాడు స్వాధీనం చేసుకున్నటువంటి పది లక్షల ఎకరాల భూముల్ని విచ్ఛిన్నం చేసినటువంటి చరిత్ర ఏదైతుందో దాన్ని ముమ్మాటికి cpi ml newdemocracy విద్రోహ దినంగానే భావిస్తూ సభలు, సమావేశాలు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.